టాటా చికెన్. అయితే అల్లం పేస్ట్, పసుపు, ఇప్పుడు సరిపడా కారం మొత్తం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని దాల్చిన చెక్క, ఆకు మొత్తమే. షేక్ ఫర్ బిఫోర్ యూజ్ అంటారు కదా, ఇది అనమాట.
మెల్లది ఆకులు పట్టుకొని చేతులు కాలినాక ఆకులు ముట్టుకుంటే ఏం లాభం లేదు.
రైట్.
ఏ కింద కింద పొగలు వస్తున్నాయిరా.
కింద ఆకలి కింద పెట్టు, ఆకలి కింద.
ఇది ఉంది,
అయ్యో.
ఏ శివ బాగా జల్దీ జల్దీ. పచ్చలు పడతాయి ఇప్పుడు చూడు, మాడిపోతాయి. మాడి అంటే మాడిపోతే మజాక మాడగొట్టిర్రు.
పావు కిలంతా కూడా కాలేదు. మా
ఉడికింది. ఇదిగో
నువ్వు తిని చూడంటే ఉడికింది అంటాడు, తిని చూడంటే ఉడికింది అంటాడు. నీ సంపాదించోకే.
మాడిపోయిందంటే ఒక చిన్న చూసుడేమది.
సూపర్. ప్లేట్ అంటే పట్టుకో. ఇంకా పన్నెండు తెచ్చుకోరా, ఉన్నదే గిది.
అయ్యో
మరి జర్నీ చేసి ఎందుకే మరి ఇప్పుడు మనం
అరే ఏమే
టైంపాస్
టైం పాస్ నీ ఆ కష్టపడి మస్తు చేసినావు అప్పటి నుంచి.
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చస్తారు తెలుసు.
అది ఎంత పెద్ద.
ఓ నలభై
అయ్యో మంచికొక గ్లాస్ పట్టుకోండి, మాకు గ్లాస్ ఇడిచి పెడదాం.
అంతేనా? చెప్పరమ్మాయి.
బా కుండ చికెన్ నమ్మలేకుండా ఇన్ని రోజులు నేను ఎప్పుడు తినలేను అయ్యా. కుండ చికెన్
నేను కూడా
ఫస్ట్ టైం
నమ్మలేకుంది,
తినలేనురా.
నేను కూడా ఏం అయ్యా.
నమ్మలేకుంది,
ఖతర్నాకున్నా ఇదంతా నీళ్ళేమో ప్రయత్నం.
ఆ స్ప్రైట్ కాదురా, థమ్స్అప్ రా.
నమ్మలేకుందా.
నాగేష్ బాబు రోజు గిట్లా తెప్పి అని
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, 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 పక్కన గంట చేయండి, బట్టి
సబ్స్క్రైబ్ చేయండి.
రప్ప రప్ప కొట్టుర్రి గంట మాత్రం. నెక్స్ట్ వీడియోలో.
పలిగిపోవాలి.